యూట్యూబ్లో వచ్చావులే. అదైతే రైస్, ఇది మటన్ అనమాట. ఈయన మా మామ.
కాదు, మటన్ వండేమని చెప్పు, మటన్.
మా మామ ఆరూర్లకు అందగాడు.
చూడు, నేను చక్కగా ఉన్నాను.
అందగాడి మనిషి.
చక్కగా ఉన్నా చూడు.
11 అయింది టైము. 11 గంటలకు ఆమెకి రాత్రి 11 గంటలకు అవసరమా అద్దం ముందర రెడీ కానికే?
నీకేం మే?
నీకు అవసరం అమ్మా ఆ క్రీములు రాత్రిపూట? ఇప్పుడు రెడీ మేకప్లు అవసరమా నీకు ఇప్పుడు?
Good morning. ఇంకా తెల్లారలేదు. ఇప్పుడు టైం వచ్చేసి 6 అవుతుంది అనమాట. ఆడ గుడి ఉంది చూస్తున్నారా? ఇప్పుడైతే మా అక్కల ఇంటి దగ్గర ఉన్నా. పొద్దున్నే స్నానం అయితే చేసి పసుపు నీళ్ళు చల్లుతున్నా. ఇల్లు మొత్తం పసుపు నీళ్ళు అనమాట. ఎందుకంటే ఎన్ని పనులన్నా చేసినా కూడా ఇంటికి మంచి శుద్ధిగా ఉండాలంటే హిందువులు ఎక్కువ పసుపు నీళ్ళు చల్లుకుంటారు. ఇది నాకు తెలుసు, కానీ మీకు కూడా తెలిసింటారులే. పసుపు నీళ్ళు అయితే మొత్తం చల్లిన అనమాట. వాతావరణం చూడండి, ఇంకా చల్ల చల్లగా ఉంది బయట పొద్దు పొద్దున్నే. నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికి డ్రెస్ వేసుకున్నా, మళ్ళీ శారీ కట్టుకోవాలి. ఈరోజు మొత్తం వ్లాగ్ ఉంటుంది, రెండు పార్ట్లుగా తీస్తానేమో. ఇల్లు ఓపెనింగ్ అనమాట ఈరోజు. మొత్తం వీడియో తీస్తాను, చూసేయండి. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఖచ్చితంగా, అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye. Video continue అవుతుంది, చూడండి. నేను మళ్ళీ వాయిస్ ఇస్తా. బాయ్. మామా, తీర్చానా నిన్ను కూడా? నిన్ను తీర్చానాలే.
యూట్యూబ్లో వచ్చావులే.
కొన్ని తీసింటే సరిపో, పై పని.
వంటలు అయితున్నాయి ఫ్రెండ్స్, చూపిస్తాను. మండిపోతున్నాయి బాగా బాగా. నువ్వు బాగున్నావని అందంగా. అదైతే రైస్, ఇది మటన్ అనమాట. ఆడ వంట మాస్టర్ అన్నం కలుపుతున్నాడు అది. ఇది మనకు మటన్ బాగా ఉడుకుతుంది.
ఈ వంట మాట ఎడుగుతుంది.
ఈయన మా మామ.
కాదు, మటన్ చెప్పు, మటన్.
మా మామ ఆరూర్లకు అందగాడు.
చూడు, నేను చక్కగా ఉన్నాను.
ఆ, అందగాడి మనిషి.
చక్కగా ఉన్నా చూడు.
బాగుంటాయి మీవి గోవాకు పెట్టుకొని చేసుకుంటే. ఇప్పుడు కర్రీలు వేసారయ్యా?
పక్కన వేసుకుంటాడు మీరు. పక్కన వేసుకుంటారా?
ఏమో, మా బావకే తెలుసు. లేదేమో. ఏం చేయాలా? ఆ పటలల్లో తీసి బయట ఇంకా మేము రెడీ కాలే, అటనే ఉన్నాం. పొద్దున్నే అది యాటనైతే కోసినారు ఇంట్లో, ఇప్పుడు ఉడుకుతుంది అనమాట. కాసేపు ఉంటే ఇంకా రెడీ కావాల, అంతే.
ఇప్పుడు టైం ఎంతైంది లక్ష్మి?
అది చెరుకు పని చేస్తాడు కానీ మనిషి పని.
11 అయింది టైము. 11 గంటలకు ఆమెకి రాత్రి 11 గంటలకు అవసరమా అద్దం ముందర రెడీ కానికే?
నీకేం మే?
నీకు అవసరం అమ్మా ఆ క్రీములు రాత్రిపూట? ఇప్పుడు రెడీ మేకప్లు అవసరమా నీకు ఇప్పుడు? ఎంత రుద్దినా అంతేలే, మీ నాన్న కలర్ గ్యారంటీ. గోల్డ్.
నాది ఎంత ఎండ పోయినా కానీ గ్యారంటీ కలర్ ఎక్కడ తగ్గదు.
అందుకే చెప్తానా, gold is guarantee.
మీరు పోరి ఎండకు తెలుసా?
Old is guarantee.
యాడికి పగిలి మడతలు ఎగపడతాయి ముసలి.
ఇదేందమ్మా బాక్స్ లెక్క తెచ్చింది.
ఎవరక్కడ? ఎవరు? మమ్మల్ని తీయద్దు.
అబ్బా.
కెమెరామెన్ ఎవరు వాడా? ఏయ్, ఒక్కొక్కరిని కాదు షేర్ ఖాన్, 100 మందిని రమ్మను, చంపి పడేచ్చా? చంపి వేస్తా. ఏయ్, ఏం ఆడుకుంటారా? వీడియో తీసుకుంటా? ఆ? చూడకు మే, వాళ్ళకి చూడకు. దెబ్బలు పడతాయిరా మామ, దెబ్బలు పడతాయిరా నీకు, దెబ్బలు పడతాయిరా మామ, దెబ్బలు పడతాయిరా. ఏం మామ నువ్వు అట్లా చేసాను? ఫెడ్రిక్ మామ, ఫెడ్రిక్ మామ, ఎందుకు నువ్వు లైట్ పెట్టకుండా వీడియో తీసాను? లైట్ నువ్వు పండుకుంటే ఎందుకు మామ నువ్వు వీడియో తీసినావు? పండుకుంటే నీకు దెబ్బలు పడతాయిరా మామ, దెబ్బలు పడతాయిరా, దెబ్బలు పడతాయి నీకు, దెబ్బలు పడతాయి, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి, దెబ్బలు పడతాయిరా. అవి మీద కొట్టి నీకు చెప్తా. నా, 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 నా. మేము క్రికెట్ చూస్తున్నాం ఫ్రెండ్స్. మేము క్రికెట్ ఎందుకు చూస్తున్నామంటే, మేము క్రికెట్ అంటే నాకు చాలా పిచ్చి.
పిచ్చి కాదు, చచ్చి.
పిచ్చి.
చచ్చి.
మా ఊళ్ళో పిచ్చి అంటారే, పిచ్చిదానా. మీ ఊళ్ళో ఏమంటారే?